లోకాసువార్త పద్దెనిమిదో అధ్యాయము ఒకటి నుండి నలభై మూడు వరకు ఈ విధముగా వ్రాయబడి ఉంది వారు విసుకక నిత్యము ప్రార్థన ననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను దేవునికి భయపడకయు మనుష్యులను లక్ష్య పెట్టకై నుండి ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను ఆ పట్టణంలో ఒక విధవరాలును ఉండెను ఆమె అతని యొక్కకు తరచుగా వచ్చిన ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని వచ్చెను గాని అతడు కొంతకాలము ఒప్పకపోయేను తరువాత అతడు నేను దేవునికి భయపడకయు మనుష్యులను లక్ష్య ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుకుందినట్లు ఆమెకు న్యాయము తీర్చునని తనలో తానను కొనను మరియు ప్రభువిట్లను అన్యాయస్థుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వింది దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్నుగూర్చి మొర్పెట్టుకుండగా వారికి న్యాయము తీర్చడా ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును వారి నిషయమే గదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని లేక ఆలస్యము చేయుచున్నాడు మీతో చెప్పుచున్నాను అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద ఆ విశ్వాసము విశ్వాసము కనుగొనున తామే నీతిమంతులని తమ్ము నమ్ముకుని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుష్యులు దేవాలయమునకు వెళ్ళిరి వారిలో ఒకడు పరిసయ్యుడు ఒకడు సుంకరి పరిసయ్యుడు నిలువబడిదేవా నేను చోరులను అన్యాయస్థులను వ్యభిచారులనైన ఇతర మనుష్యుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను వారమునకు రెండు మారులు ఉపవాసము చేయుచున సంపాదన అంతటిలో పదేవ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకునుచుదేవా పాపినైన నన్ను కరుణించుమని పలికిను అతనికంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్లనని మీతో చెప్పుచున్నాను తన్ను తాను హెచ్చించుకునువాడు తగ్గింపబడుననియూ తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననియూ చెప్పెను తమ శిశువులను ముట్టవలనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకునిరాగా ఆయన శిష్యులు అది చూచి తీసుకుని వచ్చిన వారిని గద్దించిరి అయితే యేసు వారిని తన యొద్దకు పిలిచి చిన్న బిడ్డలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానియుడి దేవుని రాజ్యము ఇలాంటి వారిది చిన్న బిడ్డ వల్లే దేవుని రాజ్యము అంగీకరింపనివాడు దానిలో దానిలో ఎంతమాత్రమును ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఒక అధికారి ఆయనను చూచి సద్బోధకుడా నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలనని ఆయన నడిగను అందుకు ఏసు నేను సత్పురుషుడనని ఏల చెప్పుచున్నావు దేవుడొక్కడే తప్ప మరి ఎవడును సత్పురుషుడు కాడు వ్యభిచరింపవద్దు నరహత్య చేయవద్దు దొంగిలవద్దు అబద్ధ సాక్ష్యము పలుకవద్దు నీ తల్లిదండ్రులను సన్మానింపమను ఆజ్ఞలను గదా అని అతనితో చెప్పెను అందుక తడు బాల్యము నుండి వీటినన్నిటినీ అనుసరించుచునేయున్నానెను యేసు విని నీకింకా ఒకటి కొదువగానున్నది నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును నీవు వచ్చి నన్ను వెంబడింపుమని అతనితో చెప్పెను అతడు మిక్కిలి ధనవంతుడు గనుక ఈ మాటలు విని మిక్కిలి వ్యసనపడగా యేసు అతని చూచి ఆస్తిగలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభము ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించుట కంటే సూదివేద్యంలో దూరుట సులభమని చెప్పెను ఇది వినినవారు అలాగైతే ఎవడు రక్షణ పొందగలడని అడుగగా ఆయన మనుష్యులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని చెప్పెను పేతులు ఇదిగో మేము మాకు కలిగినవి విడిచిపెట్టి నిన్ను వెంబడించిదిమనగా ఆయన దేవుని రాజ్యము నిమిత్తమై ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచిపెట్టిన వాడేవడు ఇహమందు చాలరెట్లును పరమందు నిత్య జీవమును పొందకపోవడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి ఇదిగో ఎరుషలేమునకు వెళ్ళుచున్నాము మనుష్య కుమారుని గూర్చి ప్రవక్తల చేత వ్రాయబడిన మాటలన్నీ నెరవేర్చబడును ఆయన అన్యజనుల కప్పగింపబడును వారు ఆయనను అపహసించి అవమానపరచి ఆయన మీద ఉమ్మివేసి ఆయనను కొరడాలతో కొట్టి చంపుదురు మూడవ దినమున ఆయన మరల లేచునని చెప్పెను వారు ఈ మాటలలో ఒకటైనను గ్రహింపలేదు ఈ సంగతి వారికి మరుగు చేయబడెను గనుక ఆయన చెప్పిన సంగతులు వారికి బోధపడలేదు ఆయన ఎరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గృఢివాడు త్రోవప్రక్కను కూర్చుండి భిక్షమడుగుకొనుచుండెను జనసమూహము దాటిపోవచున్నట్టు వాడు చప్పుడు వినీదేమని అడుగగా వారు నజరేయుడైన ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వానితో చెప్పిది అప్పుడు వాడు యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేయగా పూరకుండుమని ముందర నడుచుచుండినవారు వానిని గద్దించిడి గాని వాడు మరి ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేసెను అంతట ఏసు నిలిచి వానిని తన యొద్దకు తీసుకుని రమ్మనెను వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన నేను నీకేమి చేయగోరుచున్నావని అడుగగా వాడు ప్రభువా చూపు పొందగోరుచున్నానెను చూపు పొందుము నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచనని వానితో చెప్పెను వెంటనే వాడు చూపు పొంది దేవుని పరచుచు ఆయనను వెంబడించింది ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రము చేసిరి